ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుండి పదిహేనవ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి మనము జ్ఞాపకం చేసుకుందాం. శ్రద్ధగా వినండి. అపోస్తలుడైన పౌలు కొలొస్సయుల కొరకు పోరాడుటలో వారి ఎడల పౌలు కలిగి ఉన్న ప్రేమ వ్యక్తమవుతూ ఉంది. లవొదికయ వారి కొరకును పౌలు పోరాడుతున్నాడు. శరీర రీతిగా వారిని చూడలేకపోయినప్పటికీ వారందరి కొరకు పోరాడుచున్నాడు. ప్రార్థన ద్వారా, సువార్త ద్వారా వారి కొరకు పోరాడుచున్నాడు. పౌలు పోరాటములో గల ఉద్దేశము విశ్వాసులు అన్నింటి యందును అభివృద్ధి చెంది స్థిరపరచబడాలి. ముఖ్యంగా ప్రేమయందు అతకబడాలి. అనగా ప్రేమపూర్వక సంబంధాలతో సన్నిహితులు కావాలి. సంపూర్ణ గ్రహింపు గలవారై ఉండాలి. దేవుని సువార్త మర్మమును గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని ప్రార్థిస్తున్నాడు. దేవునికి మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకొనాలి. హృదయాలలో ఆదరణ పొందిన వారై ఉండవలనని పౌలు ప్రార్థిస్తున్నాడు. యేసుక్రీస్తునందే బుద్ధి, జ్ఞాన, సర్వసంపదలు నిక్షిప్తమై ఉన్నవి అని గొప్ప సత్యమును బయలుపరిచాడు. బుద్ధి జ్ఞానములకు ఆధారము క్రీస్తే, సర్వసంపదలకు మూలము క్రీస్తే. ఎందుకనగా ఆయన సర్వాధికారము, సమస్త జ్ఞానము కలవాడు, సృష్టికర్తయు సృష్టికి ఆదియు అంతము ఆయనే గనక ఆయనకు తెలియని మరుగైనది ఏదియూ లేదు. బుద్ధి వివేకములకు మంచి మాదిరి యేసుక్రీస్తే. అయితే ప్రియులారా, నిజమైన క్రైస్తవ విశ్వాసి లేదా సంఘము మోసపరచు బోధలను, మాటలను ఖండించును. వాటిని ఎదుర్కొనే శక్తి కలిగి ఉంటుంది.
పైకి చక్కని మాటలుగా కనపడతాయి, కానీ అవి మోసపరుచు ఉద్దేశము కలిగి ఉంటాయి. కనుక విశ్వాసి అట్టి బోధల విషయంలో జాగ్రత్త వహించాలి. పౌలు కొలస్సీయుల స్థిర విశ్వాసమును చూచి ఆనందిస్తూ ఉన్నాడు. వారిని ముఖాముఖిగా చూడలేకపోయినను ఆత్మీయుల ద్వారా తెలుసుకుని ఆనందిస్తున్నాడు. నిజమైన సంఘము విశ్వాసమునందు స్థిరంగా నిలిచి ఉంటుంది. పౌలు కొలస్సీయుల యోగ్యమైన ప్రవర్తనను, విశ్వాసములో స్థిరంగా నిలిచియుండుటను ప్రశంసిస్తూ ఉన్నాడు. నిజమైన సంఘము క్రీస్తునందు జీవము కలిగి ఉంటుంది. నిజమైన సంఘము తాను నమ్మిన క్రీస్తునందలి విశ్వాసమునందు నిలిచి ఉంటుంది. వేరుపారి చెట్టు వలె బలముగా కట్టబడిన ఇంటి వలె స్థిరంగా నిలిచి ఉంటుంది. గాలివానలకు, తుఫానులకు, వరదలకు పడిపోదు. అలాగే సంఘము తప్పుడు బోధలకు, శోధనలకు పడిపోదు, స్థిరంగా నిలిచి ఉంటుంది. దానికి విశ్వాసములో వేరు పారాలి, ఇంటి వలె స్థిరమైన పునాది వేయాలి. ఇసుక, రాయి, ఇనుము కలపలతో గట్టిగా కట్టబడాలి. నిజమైన సంఘము తాను పొందిన మేలులను మరువక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. దేవుని కార్యములను జ్ఞాపకం చేసుకొనుచు తన విమోచనను జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాభావము కలిగి ఉంటుంది. క్రీస్తునందుండి నడుచుకుంటూ ఉంటుంది. క్రీస్తుకు వేరుగా ఉండదు. క్రీస్తునందు నిలిచి వర్ధిల్లుతుందని పౌలు సూచించాడు. తప్పుడు బోధలను నమ్మవద్దని హెచ్చరించాడు. పౌలు మోసకరమైన బోధలను గురించి ప్రస్తావించి ఇక్కడ మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మోసపోవద్దని హెచ్చరించుచున్నాడు. ఈ మోసకరమైన తత్వజ్ఞానము ఏమిటో స్పష్టంగా తెలుపబడలేదు. బహుశా కొలస్సయులను ప్రలోభపెట్టుటకు తప్పుడు బోధలు ప్రచారమై ఉండవచ్చు. వాటిలో కొన్నింటిని మనము ఊహించవచ్చు. క్రీస్తును విశ్వసించుట మంచిదే, దానితో పాటు లోక సంబంధమైన లోక సంబంధమైన పారంపర్యాచారములను పాటించుట తప్పు కాదు. అది అవసరమని అన్యులను ఒత్తిడి చేసేవారు ఎక్కువగా ఉంటారు. నిరర్ధక తత్వశాస్త్రాలను బోధించుచున్నారు. నక్షత్ర జ్ఞానాన్ని, సాముద్రికాన్ని బోధించుచూ ఉండవచ్చు. సున్నతి పొందమని ఒత్తిడి చేయుచూ ఉండవచ్చు. ఆత్మనిగ్రహముల విషయంలో నియమాలు బోధిస్తూ ఉండి ఉండవచ్చు.
దేవదూతల ఆరాధనను ప్రవేశపెట్టి ఉండవచ్చు. ఇలాంటి వాటి విషయంలో మోసపోవద్దని హెచ్చరిస్తున్నాడు. క్రీస్తునందు విమోచించబడి స్వతంత్రులైన కొలస్సయులు మరలా ఇలాంటి నిరర్ధక బోధల చేత బానిసత్వంలోనికి లాగబడుట పౌలు సహించలేకపోతూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మానవ కల్పితములైన బోధలతోనూ ఆచారములతోనూ క్రైస్తవ స్వాతంత్ర్యాన్ని కలుషితము చేయవలనని ప్రయత్నించుచున్నారు. విమోచకుడైన క్రీస్తును అనుసరింపక నిరర్ధకమైన వాటి వైపు విశ్వాసులను లాగుతూ ఉన్నారు. అట్టి వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత క్రీస్తునందే ఉంది. మరొక దానిని విశ్వసించాల్సిన అవసరం లేదు. క్రీస్తునందు విశ్వాసము గలవారు సంపూర్ణులై ఉన్నారు కనుక వారికి మరి వేరే తత్వబోధలతో అవసరం లేదు. క్రీస్తు సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు గనక వేరే అధికారమునకు లోబడనవసరత లేదు. ప్రియ సోదరి సోదరులారా, పౌలు ఈ అధ్యాయంలో నిజమైన సున్నతిని గురించి, విజయముతో కూడిన క్షమాపణ గురించి వివరించుచు మనుషుల వ్యర్థమైన తీర్పు నుండి స్వతంత్రులుగా ఉండమని ప్రోత్సహించుచున్నాడు. అబద్ధ బోధకులు అన్యులైన క్రైస్తవులు తప్పక సున్నతి పొందవలనని బోధించుచున్నారు. సున్నతి పొందితేనే దేవుని ప్రజలు కాగలరని వాదిస్తున్నారు. సున్నతి అనునది శరీర సంబంధమైన బాహ్యపరమైన కార్యం. దేవుని యందు విశ్వాసముంచిన వారికి బాహ్యమైన చిహ్నము ఆ దినములలో పాత నిబంధన కాలంలో ఉండేది. ప్రవక్తలు ఇచ్చిన జవాబునే ఇక్కడ పౌలు ఇక్కడ కొలస్సయులను ప్రలోభపెట్టు వారికి ఇస్తున్నాడు. సున్నతి అంటే గోప్యాంగ చర్మము కత్తిరించుట మాత్రమే కాదు, దేవునికి వ్యతిరేకమైన మానవ స్వభావాన్ని తొలగించుకోవాలి, ఆత్మీయ మార్పు రావాలి అని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు మాత్రమే మానవునికి చేతులతో చేయబడని సున్నతిని ఇవ్వగలడు, అనగా మానవ జీవితాన్ని మార్చివేయగలడు. సున్నతి మానవ జీవిత ఔన్నత్య మార్పుకు సూచన కానప్పుడు అది కేవలము శరీర సంబంధమైన చర్మఛేదన మాత్రమే. దాని వలన సున్నతి పొందిన వ్యక్తి దేవునికి సన్నిహితుడు కాలేడు. కొలస్సయులను ఉద్దేశించి మీరు బాప్తిస్మం నందు క్రీస్తు మరణ పునరుత్థానములలో పాలివారైనారు కనుక మీరు నూతన జీవము కలిగిన వారు, మరలా మీకు సున్నతితో అవసరం లేదు. యేసుక్రీస్తు మరణ పునరుత్థానముల యందు విశ్వాస విశ్వసించిన వాడు తన పాపములను భూస్థాపితము చేసి దేవుని బిడ్డగా తిరిగి లేస్తాడు. పాత జీవితాన్ని విడిచి నూతన జీవితము దేవునితో కలిసి ప్రారంభిస్తాడు.
నిజమైన సున్నతి ఒకడు క్రీస్తుతో తన పాపపు స్వభావాన్ని చంపివేసి నూతన జీవితంతో క్రీస్తుతో లేపబడుటయే. అది బాప్తిస్మంలో లభ్యమవుతూ ఉంది. కనుక సున్నతి అవసరం లేదు అన్న సత్యాన్ని ఈ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను దీవించండి. అనారోగ్యం చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డలకు త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. సుడిగుండం లాంటి సమస్యలతో, బాధలతో, వేదనలతో కృంగిపోతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఈ క్రిస్మస్ దినములలో వారందరూ జీవి దీవించబడుటకు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.